హాయ్ అండి, ఇదేం కూర అని అనుకుంటున్నారా? చెప్పేస్తానండి, ఆలస్యం అయితే చేయను. అదిగో చూడండి ఏం కూర అర్థమైందా? సర్లేండి, నేనే చెప్పేస్తాను. ఇది నాన్బార్ మటను టమోటా కర్రీ అండి. నాన్బార్ మటన్ టమోటా కర్రీ మరి ఏ విధంగా వండానో చూడాలని అనుకుంటున్నారా? అయితే పదండి, నేను చేసే విధానాన్ని మీరు అందరూ చూద్దురు కానీ, ఓకేనా? రండి అయితే. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం కూర వండడానికి వచ్చేసానో చూడండి ఒకసారి. అదిగోండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. పావు కిలో నేను మటన్ అండి, నానబారు మటన్ అంటారు కదండి, అది నానబారు తెప్పించాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు ఈ నానబారు మటను వండడానికి కావలసినవండి ఇవన్నీని. అయితే నేను నానబారు మటన్ కూర, టమాటా కలిపిన నానబారు మటన్ కూర ఏ విధంగా వండుతాను అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టానండి కూర వండడానికి. ఇప్పుడు ఇందులోని స్టవ్ వెలిగించాక ఆయిల్ పోస్తానండి. మీకు నేను చాలాసార్లు చెప్పాను కదండి, నేను వండే ప్రతి కూరలో ఎక్కువగా బ్యాచిలర్స్కి ఉపయోగపడతాయని. ఎందుకంటే మా ఇంట్లో కూడా అలాగే బయటకు వెళ్ళి ఏదో వర్క్ పర్పస్ వండుకునే వాళ్ళు ఉన్నారండి, దాని గురించి అని నేను బ్యాచిలర్స్ బ్యాచిలర్స్ అని అంటూ ఉంటానండి. ఓకేనా అండి? ఒకవేళ నేర్చుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకోండి, వచ్చిన వాళ్ళకైతే అవసరం లేదు. ఇప్పుడు గిన్నె వేడెక్కుతుంది కనుక ఇందులో ఆయిల్ పోస్తానండి. అదిగోండి చూడండి, అందులో కొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్ కొంచెం అంతా ఇంకిపోయాక ఆయిల్ పోస్తాను అనమాట. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను. నేను వేరే డబ్బాలోని తీసుకోవాలండి, చిన్న బాటిల్లోని తీసుకోవడానికి ఇంకా నాకు టైం కుదరలేదు, అందుకని అనేసి నేను ఈ విధంగా వేసేస్తున్నానండి. అదిగోండి, మీకు చాలాసార్లు చెప్పాను కదండి, నాన్ వెజ్ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందని. ఆయిల్ వండినప్పుడే గుర్తొస్తుందండి, వేరే డబ్బాలోకి తీద్దాము, అదేనండి బాటిల్లో తీయాలి అంటేనే అశ్రద్ధ అయిపోతుంది, తీయాలండి. అదిగో నూనె వేడెక్కింది కదండి. ఇప్పుడు నేను ఏ విధంగా ఈ నానబార్ టమాటా మటన్ ఏ విధంగా వండుతానో ఒకసారి చూడండి. ముందుగా నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తాను. ఇదిగోండి, నేను అన్నీ ఇలాగ పట్టుకుని వేసి చూపించడానికి నాకు కుదరదు కనుక కొన్ని ఇలా వేసి చూపిస్తున్నానండి మీకు. నేను మిగిలినవన్నీ వేసాక చూపిస్తాను. ఇదిగోండి, ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసాను. టమాటాలు అప్పుడే వేయనండి, టమాటాలు ఎప్పుడు వేస్తాను అనేది మళ్ళీ చెబుతానండి మీకు. అంతవరకు నేను మూత పెట్టేస్తాను. ఇవి ఇది కొంచెం మళ్ళీ వే వేగగానే కొంచెం వేగాక ఏం చేయాలంటే మీడియంలో పెట్టాలండి మంట. నేను మళ్ళీ చూపిస్తాను మీకు. అంతవరకు అయితే మూత పెట్టేస్తున్నానండి. ఒక వన్ మినిట్ తర్వాత చూద్దాము.
ఇదిగోండి, ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయి అనేది ఒకసారి చూద్దాము. అదే పెద్ద మంట మీద ఎక్కువసేపు పెట్టి ఉంచొద్దండి, ఉల్లిపాయలు అన్నీ మాడిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు నేను పెద్ద మంట మీద ఉంచానని చెప్పాను కదండి, ఇప్పుడు మంట మీడియంలో పెట్టేస్తున్నాను. ప్రతి కూర వండుకునేటప్పుడు మీరు చూసుకుని ఇలా మీడియంలో పెట్టుకోవాలండి. ఫస్ట్ పెద్ద మంట పెట్టాలి, కూర అయిపోయాక లాస్ట్లో కూడా కొంచెం పెద్ద మంట పెట్టుకోవాలండి. మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాము. అప్పటి వరకు మూత పెట్టేస్తానండి. ఇదిగోండి, మంట మీడియంలో ఉంది కనుక ఉల్లిపాయలు మాడవండి. మాడే వరకు అయితే ఉంచొద్దండి, మాడే వరకు ఉంచితే కూర టేస్ట్ పోతుంది. ఇదిగోండి, బాగానే వేగనాయండి, ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను కడిగి పెట్టుకున్న మటన్ వేసేస్తానండి. ఇదిగోండి, మీకు నానబారు మటన్ తెప్పించానని చెప్పాను కదండి. ఇదిగోండి, నానబారు అంటే మొత్తం నానబారు కింద ఏమి ఇవ్వలేదండి. ఇదిగోండి, ఇలాగ అక్కడక్కడ ఇచ్చారండి. వాళ్ళ పేరుకి ఏదో నానబారు మటన్ అని అన్నారు కానీ ఇదిగోండి ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నాయి ముక్కలు చూడండి. ఇదిగోండి, ఇందులో నేను నీళ్ళే చూడండి, నేను నీట్గా ఉంచేసానండి ఒక నాలుగైదు సార్లు కడిగేసి. ఇప్పుడు ఇది ఇలాగ ఉంది కదా, మంట మీడియంలో ఉంది కనుక మూత పెట్టేసి ఒకసారి ఉంచేస్తానండి. అలాగా మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత ఒకసారి చూద్దాము. అదిగోండి, టూ మినిట్స్ అయిపోయింది. ఒకసారి మూత తీసి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. అంటే మనం ఇందాక తిరగలేదు కదండి అటు ఇటును, లేట్ అయింది కదా. మా మా నాన్నబారు ఇస్తాడు ఎవరో అనుకుంటే నాన్నబారు ముక్కలు అయ్యో కొన్ని ఇచ్చారండి. ఇదిగోండి, ఇలా కనిపిస్తున్నాయి కదండి, ఇవి అన్నీ ఇలా ఉండాలండి. అసలు నాన్నబారు అంటే అవి ఇవి కలిపిచ్చేసారు. ఏం కాదులేండి, పర్వాలేదు, బాగానే ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా ఉన్నాయి చూడండి నాన్నబారు ముక్కలు. ఇంకా టమాటాలు వేయటం లేదు అని అనుకుంటున్నారేమో, టమాటాలు ఎప్పుడు వేయాలో చెప్తానండి. నేనైతే ఈ విధంగానే చేస్తానండి. మీకు కావాలనుకుంటే ఉల్లిపాయలు వేసినప్పుడు కూడా టమాటాలు వేసేసుకోవచ్చండి. అలా టమాటాలు వేయడం వల్ల తేడా ఏంటంటే నేను మీకు వివరిస్తానండి. మటన్ బిగిసిపోద్దండి. ఆ టమాటా కొంచెం పులుపు కదా, ఆ పులుపు తగడం వల్ల ఏమవుద్దంటే పులుపు తగలగానే మాంసం ముక్క ఉడకదనమాట. ఉడకండా గట్టిగా అయిపోయినట్టు ఉంటుంది, లేట్ అయిపోద్దండి. ఇప్పుడు ఈ మాంసం లేతగానే ఉంది కనుక డైరెక్ట్ వేసేస్తున్నాను. ఒక్కోసారి ముదరది వచ్చిందనుకోండి కొంచెం కుక్కర్ వేసుకోవాలి మనం. ఇది లేతగానే ఉందండి, తక్కువే కదా, తొందరగా కూడా అయిపోద్ది. ఈ టమోటాలు ఎప్పుడు వేస్తాను అనేది మీకు తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు ఇలాగే ఆయిల్ వచ్చింది చూసారు, ఇదే ఆయిల్లోనే ఎక్కువసేపు మగ్గనివ్వాలండి. అంటే మినిమం ఒక పదిహేను నిమిషాల పాటు అందులోనే మగ్గనిచ్చేస్తానంటే ఫిఫ్టీ పర్సెంట్ కర్రీ రెడీ అయిపోద్దండి. ఆ తర్వాత నేను టమాటాలు ఎప్పుడు వేస్తానని చూపిస్తాను, ఓకేనండి. అంతవరకు మూత పెట్టేద్దాము, పావు గంట తర్వాత చూద్దాము.
అదిగోండి మూత పెట్టేశాను. ఇదిగోండి పది నిమిషాలు అయిందండి, పావు గంట అవ్వలేదు. మధ్యలో ఒకసారి చూద్దామని వచ్చానండి, ఒకవేళ మాడినా చేసినానని. అంటే మాడదు, మీడియంలోనే మంట ఉంది కనుక. చూడండి కొంచెం అడుగంటతో వచ్చింది. ఇదిగోండి అడుగంటలేదు, పర్వాలేదు. మధ్య మధ్యలో అందుకే చూడాలన్నట్టుగా వచ్చానండి. మీరు ఎప్పుడైనా సరే మామిడికాయ మాంసం వండుకున్నా సరే ముందు మామిడికాయ ముక్కలు వేసుకోవద్దండి. మామిడికాయ ముక్కలు ముందు వేసేసామనుకోండి, మీకు చూడడానికి అది మామిడికాయ మాంసంలో కూడా కనపడదు. అంటే మీకు తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. కూర దింపేసే ముందు ఒక పది నిమిషాలు దింపేస్తామనుకో మామిడికాయ ముక్కలు వేసామనుకోండి, మీకు ముక్కలు ముక్కల్లా కనిపిస్తే టేస్ట్ బాగుంటుందండి. అదే ముందు వేసారనుకోండి జావ జావ అయిపోద్ది. అదేవిధంగా టమాటాలు కూడా అంతే, ఒక పది నిమిషాలు పావు గంటలో దింపేస్తాను అనగా ఇవన్నీ వేస్తాను అనమాట. మీకు నేను చూపిస్తానండి అవన్నీ. అంటే వాటర్ పోసే ముందు, మటన్లో వాటర్ పోసే ముందు అప్పుడు టమాటాలు వేసి వాటర్ వేసేస్తానండి. ఓకేనా? అంతవరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి పది నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దామండి. ఇదిగోండి పది నిమిషాలు అయిపోయింది, ఒకసారి చూద్దాము. ఇదిగోండి ముందుగా ఇందులో పసుపు వేసేద్దామండి. కొంచెం పసుపు వేసాను, అడుగంటుతుందండి. అదిగోండి పసుపు వేస్తాను కదా. ఇదిగోండి ఇప్పుడు కారం వేస్తున్నాను. అంటే నేను ఒక చేతితో పసుపు కారం అన్నీ ఇబ్బంది అవుతుందని అందుకే వేరే గిన్నెలోకి తీసుకున్నానండి. మధ్యలోని రెండు స్పూన్లు కారం వేసానండి. రెండు స్పూన్లు అంటే మీకు ఒకసారి చూపిస్తున్నానండి. ఈ స్పూన్తో రెండు స్పూన్లు కారం వేసానండి. చిన్న స్పూన్తో పసుపు వేసానండి. ఇదిగోండి ఇప్పుడు ఉప్పు అయితే అప్పుడే వేయనండి నేను, కొంచెం మటన్ కర్రీ కదా కొంచెం లేటుగానే వేస్తాను. ఇప్పుడైతే రెండు వేస్తాను కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం టమాటాలు ఉన్నాయి కదండి, ఆ టమాటాలు వేసేస్తాను. ఇదిగోండి టమాటాలు వేసేస్తున్నాను. అదే మామిడి మామిడికాయలు అనుకోండి, మీకు అప్పటికప్పుడు మీరు దించేసే ముందు పది నిమిషాల ముందు వేయాలండి. టమోటాలు కొంచెం ఉడ ఉడుకుతాయండి ఇందులో అయితేనే. దాని గురించి నేను ఈ విధంగా వండుతున్నాను. అదిగోండి ఇది ఒక్కొక్క ఐదు నిమిషాల పాటు అదే విధంగా మగ్గిపోవాలండి, ఎందుకంటే మాడిపోదు. ఆ టమోటా వాటర్కి మొత్తం అంతా నీళ్ళలో వచ్చేస్తుందండి. వచ్చేసి ఆ విధంగా లోపల లోపల ఉడికిద్ది అనమాట కూర మీకు నీట్గానే. మీరు చూసారు కదా ఇక ఏ విధంగా ఉడుకుతుందో. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము.
ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో నాన్ బార్ టమాటా కర్రీ ఒకసారి చూద్దామండి. ఇదిగోండి టమాటా ముక్కలు ఈ విధంగా ఉన్నాయి కదండి. ఇంక ఎక్కువసేపు మాడిపోనివ్వకూడదు, అడుగంటుతుందండి. మాడట్లేదు, మాడితే కూర టేస్ట్ మారిపోద్ది. మీకు ఇంకొకటి టమాటా ముక్కలు వేయగానే కదపొద్దండి. నేను అందుకే ఒక పది నిమిషాల పాటు వదిలేసాను. ముక్కలు బీసిపోయినట్టు ఉంటుందండి. మనం తినడానికి ఇష్టమైన టమాటా ముక్క తినొచ్చండి. ఇదిగోండి బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నాను. అదేవిధంగా గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నానండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు అది మిస్ అయిందండి మీకు, ఎందుకంటే నేను సీసా కొంచెం చేతిలోంచి కొంచెం జారినట్టు అయిపోయిందండి, వేయడానికి అవ్వలేదు నాకు, అదే వీడియో తీయడానికి అవ్వలేదు, అందుకే వేసింది మిస్ అయిందండి. మళ్ళీ అదంతా పడుతుంది అనేసి నేను అక్కడ వీడియో కొంచెం కట్ చేసి పెట్టేశానండి. ఎందుకంటే అంత స్టవ్ దగ్గర అంత ఇది అయ్యింది పడిపోయి, దానివల్ల మీకు అది చూపించలేకపోయాను. ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఏం వేసానంటే పసుపు వేసాను, కారం వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిస్ అయింది అది వేసాను, మసాలా పౌడర్ ఉంటే గరం మసాలా పౌడర్ వేసాను, బిర్యానీ మసాలా పౌడర్ వేసాను. ఇంకొక టూ మినిట్స్లో వాటర్ పోసేస్తానండి. అంతవరకు ఒకసారి మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి మసాలా దినుసులు అన్నీ వేసాక కూర ఎంతవరకు ఉడికిందని చూద్దామండి. లైట్గా అడుగంటడానికి వస్తుంది, అంటలేదు చూడండి. అదిగోండి ఇంకా అడగంటలేదు. మా వండి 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 మా గిన్నె అంత నల్లగా అయిపోతుందండి. ఎంత తోమినా మళ్ళీ మాడిపోతూనే ఉంటుంది అడుగున. మాడిపోవడం అంటే కాక ఎక్కువ అయిపోద్దండి, పలచగా ఉంటుంది అనమాట అడుగు. ఇదిగోండి చూసారు కదా, టమాటా ముక్కలు ఎలా ఉన్న ముక్కలు అలాగే ఉన్నాయి. మనం వేయగానే కలపొద్దండి, కలిపితే జావ కింద అయిపోతాయి. ఇప్పుడు ఇందులోని వాటర్ వేసేస్తానండి. మనకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూర ఆయిల్లోనే మగ్గిందండి. ఇదిగోండి ఈ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. అదిగోండి వేసి పెద్ద మంట పెడుతున్నాను చూడండి. ఇప్పుడు మంట పెద్దది పెట్టాను. ఇది మరిగేటప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ బాగా మరిగాక ఒక వన్ మినిట్ దాకా మరిగాక ఏం చేస్తానంటే మీడియంలో పెట్టేస్తానండి. ఇంకా కొంచెం వాటర్ వేస్తాను. ఇదిగోండి ఇంకా కొంచెం ఒక పావు గ్లాసు వాటర్ వేస్తున్నాను. ఇంకా ఎక్కువ వద్దండి, ఎందుకంటే టమోటాలో నీరు కదా, ఇది ఈ నీరు ఆ నీరు ఎక్కువైపోతే కూర బాగా టేస్ట్ పోద్దండి, బాగోదు. ఇంక ఇందులో నేను ఉప్పు వేయలేదండి. ఉప్పు ఈ వాటర్ మరిగిద్ది చూసారండి, అప్పుడే ఉప్పు వేస్తాను, ఎందుకంటే ముక్క బీసిపోయినట్టు అయిపోద్దండి. ఇప్పుడు వరకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆల్రెడీ ఉడికింది. అయినా మామూలుగా అయితే వేసేసుకోవచ్చండి, మీకు ఇష్టమైతే ఫస్ట్నే అన్నీ వేసేసుకోవచ్చు. అదేవిధంగా కాకుండా మనం మటన్ కర్రీ వండేటప్పుడు ముందే మటన్ అన్నీ ఉప్పులు, కారం, పసుపు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి కలిపేసి పక్కకు పెట్టేసుకుంటాం కదండి. ఆ విధంగా కూడా వండుకోవచ్చు. అంటే నేను చేసే విధానం అలాగా చేస్తా, ఇలాగా చేస్తా, మీకు ఈ విధంగా కూడా చేసి చూపిస్తున్నానండి. ఓకేనా, మూత పెట్టేస్తున్నాను. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాము. నీళ్లు మరిగే వరకు మంట మాత్రం అలా ఫుల్గానే ఉండాలండి, మీడియంలో అప్పుడే పెట్టొద్దు. ఆ నీళ్లు మరిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసాక, సరిపడా ఉప్పు వేసాక అప్పుడు మీడియంలో పెట్టేస్తాను. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. నీళ్లు చాలా ఫాస్ట్గా మరుగుతున్నాయి, చూసారు కదా. అదిగోండి, ఇలా మరిగేటప్పుడు ఉప్పు వేసేస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి ఉప్పు వేసేస్తున్నాను నేను. ఇది డబ్బా పట్టుకుని తీసి వెయ్యాలంటే నాకు కుదరదు కదండి, ఒక చేతితో వేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి ఈ స్పూన్తో నేను స్పూన్ ఉప్పు వేసాను, సరిపోతాయండి. నేను వేసిన కాడకు నాకు అన్నీ సరిపోతాయి. స్పూన్కి నిండా వేసానండి. ఒకవేళ మీరు సగం సగం వేసుకున్నట్టే రెండు ట్రిప్పులుగా కూడా, చిన్న స్పూన్ అయితే రెండు ట్రిప్పులుగా వేసుకోవచ్చండి, ఏం కాదు. పెద్ద స్పూన్ అయితే నేను ఒక ట్రిప్పుగా వేసాను. ఇదిగోండి ఇది ఈ విధంగా వచ్చింది చూడండి. టమాటా ముక్కలు కూడా మనకి ఇష్టమైతే తినొచ్చు, లేదంటే పక్కన పెట్టేయచ్చండి. మీ అందరికీ ఇంకో విషయం ఏంటంటే టమోటాలు ఎక్కువైతే వేసుకోవద్దండి. నేను పావు కిలో మటన్కి రెండు టమాటాలు, మూడు టమా మూడు టమాటాలు తీసుకున్నానండి, చిన్న సైజు. ముందు పెద్ద తీసాను కానీ మళ్ళీ పక్కకు పెట్టేసాను. మరీ టమాటా టేస్ట్ ఎక్కువ ఉండకూడదండి, మనకు మటన్ టేస్ట్ బాగా కనిపించాలి. ఓకేనండి, నేను అంతవరకు మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ ఒక పదిహేను నిమిషాల తర్వాత చూద్దాము. అయితే దానికంటే ముందు మూత పెట్టేసాక మంట మీడియంలో పెట్టేస్తున్నాను చూడండి. అదిగోండి మంట మీడియంలో పెట్టేసుకుంటే నెమ్మదిగా ఉడికిద్ది చూడండి. అదిగోండి, అంతే తప్ప పెద్ద మంట పెట్టారనుకోండి కూర నీళ్ళన్నీ అయిపోతే కూర ఉడకదు. ఓకేనా, ఒక పావు గంట తర్వాత చూద్దామండి. ఎందుకంటే మధ్యలో ఒకసారి చూద్దామని మళ్ళీ ఒకసారి వచ్చాను. అదిగోండి ఇంకా ఎంతసేపు అవ్వలేదండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. నేను వేసిన వరకు అయితే ఉప్పులు కారాలు అన్నీ కరెక్ట్గా అలా సరిపోనాయండి, నేను వేసిన మసాలాలతో సహా. నేను చెప్పాను కదండి, నాకు ఇంకా అలవాటు అయిపోయిందండి. ఉజ్జాయింపు ఇంత అని వేసేస్తాను నేను. ఇంకా మీకు చూపించడం గురించి అని కొలతల ప్రకారం వేస్తున్నానండి, లేదంటే మామూలుగా నేను డబ్బాతోనే ఒకసారి స్పూన్ కనిపించకపోయినా అలా వేసేస్తాను. నాకు అలవాటు అయిపోయిందండి అలాగా. కాకపోతే మీకు తెలియాలి కదా ఎంత ఉప్పు వేస్తున్నాం ఎంత కారం వేస్తున్నామని నేను చెబుతున్నానండి. అలా నేననే కాదు, వంటలు వచ్చేసిన ప్రతి ఒక్కళ్ళు అలవాటు అయిపోతే అలాగే చేస్తారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్లో కొలతల ప్రకారమే చేస్తారు, ఆ తర్వాత వాళ్ళు కూడా మనం చేసినట్టే వాళ్ళు చేసేస్తారు. వంటలేం పెద్ద విడ్డూరం ఏం కాదండి, ఎవరికైనా వచ్చేస్తాయి, రాకుండా అయితే ఎవరికి ఉండవు. వంటలు రావేమో అని ఎవరు డిసప్పాయింట్ కూడా కావద్దు. చూడండి నేను చేసిన వంటలు నేను చేసినవనే కాదండి, చాలా వీడియోలు ఉన్నాయి కదా. మీకు ఒకటి ఒకటికి పది వీడియోలు చూసారనుకోండి, మీకు ఎవరు వంటలు ఈజీగా అనిపించినాయో వాళ్ళని చూసి ఫాలో అవ్వండి, ఏం కాదు. ఎందుకంటే అందరూ ఒకేలా చేయాలని అయితే రూల్ లేదు కదండి. నాకు వచ్చిన విధంగా నేను చేస్తున్నాను.
ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు చేస్తారు. మీరు కూడా ఎవరు వంటలు ఈజీగా ఉన్నాయో వాళ్ళ వీడియోలు సెలెక్ట్ చేసుకుని చూసుకొని మీరు కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి. వంటలు నేర్చుకోవడం తప్పులేదండి, ఆడ మగ అని ఏమీ లేదు. ఎవరైనా ఇప్పుడు అవసరం టైం అందరికీ ఒకేలా ఉండదు కదండి, మనం ఓన్గా వండుకు తినేలా కూడా ఉండాలి. ఓకేనా అండి? మరి ఇప్పుడు నేను మూత పెట్టేశాను కనుక ఇంకొక పావు గంట సేపు ఉడకనిద్దామండి. మటన్ కొంచెం గట్టిగానే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మనకు మేక మాంసానికని గొర్రె మాంసానికని నేను గమనించిన తేడా ఒకటి చెప్తాను వినండి. అంటే నేనేదో అనుభవం అయిపోయి చెప్పట్లేదు, నేను చూసిందే నేను తిన్న టేస్ట్ ప్రకారం చెప్తున్నానండి. మేక మాంసం తినేటప్పుడు తొనలు తొనలుగా వస్తుంది చూడు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇప్పుడు పనసకాయ ఉంటుంది కదండి, పనసకాయ తొనలో పీస్ పీసుల్లా రాదా, ఆ పీస్ పీసుల్లా ఉంటుంది చూసారండి. తొన తీసేటప్పుడు అలాగా పీస్ పీసులా ఉన్నదేమో మేకేమో అని నేను అనుకుంటున్నానండి. అది మేక మాంసం అనే అనుకుంటాను, ఎందుకంటే మంచి టేస్ట్ ఉంటుందండి అది తిన్నప్పుడు. అది కాకుండా మళ్ళీ అదే మటన్ మళ్ళీ మనం తెచ్చుకున్నప్పుడు మనం ముక్క కొరికేమనుకోండి, కొరికడుతుంది కానీ పిండిలో వస్తుందండి. అంటే అది గొర్రె మాంసం అని నేను అనుకుంటున్నాను. మరి ఆ తేడా మరి బయట ఎవరిని నేను అడగలేదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే నా కామెంట్లో పెట్టండి. అంటే మేక మాంసానికి గొర్రె మాంసానికి ఉన్న తేడా గురించి చెబుతున్నానండి, ఓకేనా? అదేవిధంగా తలకాయ మాంసం గురించి కూడా నేను గమనించింది ఏంటంటేనండి, గొర్రె మాంసం అనుకోండి, అదే గొర్రె తలకాయ అనుకోండి, హెడ్లోని మటన్ ఎక్కువ ఉండట్లే, బోన్లు ఎక్కువ ఉంటున్నాయి. మేకదేమో మటన్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకు అంటే అది నేను ప్రాక్టికల్గా చూశానండి నేను. ఎందుకంటే మనం ఎప్పుడైనా తలకాయ తినాలనిపించినప్పుడు తెచ్చుకోవడానికి మార్కెట్కి వెళ్తే గొర్రెలు మేకలు తెలిసిపోతాయి కదండి. దాని గురించి అని వాళ్ళు చెబుతారు, ఈ మేక ఇది గొర్రె అని ఐడియా కూడా ఉంటుందండి మనకేని. అప్పుడు అది కొట్టించినప్పుడు తేడా నేను అది గమనించానండి. అందుకనేసి మటన్ కూడా అలాగే ఉండొచ్చేమో అని నా అభిప్రాయం. మరి నాకైతే మటన్ గురించి అయితే పూర్తిగా తెలీదు, తలకాయ చూశాను కనుక చెబుతున్నానండి. మీరు ఎప్పుడైనా ఒకవేళ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే మేక తలకాయ తెచ్చుకోవడానికే చూడండి. గొర్రె కొంచెం వాతం చేస్తుంది అంటారు, ఎంతవరకు నిజమో తెలీదు. ఓకేనండి, నేను పావు గంట తర్వాత ఈ కూర మళ్ళీ మీకు చూపిస్తాను ఎంతవరకు వచ్చింది అనేది. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. పావు గంట అయిపోయిందండి, పావు గంట పైన అయింది. ఇదిగోండి దగ్గరకు వచ్చింది చూసారా. ఇదిగోండి ఒకసారి చూడండి, కొంచెం వాటర్ లాగా ఉంది. వాటర్ అంటే అది వాటర్ కూడా కదండి, ఆయిలే. ఇప్పుడు ఇంక ఇది లాస్ట్కి వచ్చింది కాబట్టి పెద్ద మంట పెట్టేస్తున్నానండి. నేను వేసిన వరకు అన్నీ సరిపోయి అని చెప్పాను కదండి. కూర కూడా మంచిగానే ఉడికిపోయింది, తెలిసిపోతుంది కదండి మనకి. నేను ముక్క ఉడికిందా లేదా అని చూశానండి పట్టుకొని, చేతిలో మనం చల్లారిక ముక్క చూస్తే తెలిసిపోద్ది కదండి. అదిగోండి ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. మనకి ఎప్పుడైనా టమాటా ముక్కలు మనకు వద్దనుకోండి, ఇలా తీసేసి ముక్కలు, ఇప్పుడు చూసారు కదండి టమాటా ముక్కలు వచ్చినాయి. ఇదిగోండి ఇలా దీని పడంగా తీసేసి మనం కలిపేసి పక్కకు పెట్టేసుకోవచ్చు అనమాట. పెద్ద ముక్కలు అయితే పెద్ద ముక్కలు, చిన్న ముక్కలు అయితే చిన్న ముక్కలు. అదే మనం బాగా కలిపేసాం అనుకోండి కలిసిపోతాయి అనమాట. ఇదిగో చూసారా టమాటా ముక్క చూసారా ఎలా వచ్చిందో, ఇదిగోండి జారిపోతుంది. మేమైతే అందులో కలిసిపోయినా తినేస్తామండి. మీకు ఇష్టం, ఒకవేళ మీకు టమాటా ముక్కలు ఇష్టం లేదు, మేము అందులో కలిసిపోయిన తినము అనుకున్నారనుకోండి, కూర అంతా ఉడికిపోయాక ఇంకా పది నిమిషాల్లో దింపేస్తామనగా పావు గంటలోను కానీ, పావు గంట అసలు పది నిమిషాల్లో సరిపోద్దండి. అప్పుడు టమాటా ముక్కలు వేస్తే మీకు ఎలా ఉన్న ముక్క అలా ఉంటుందండి. మాకు ఇలాగ ఇష్టం కాబట్టి ఇలా వేసాము, అలా కావాలంటే ఆ విధంగా కూడా వండుకోవచ్చు. ఇదిగోండి పెద్ద మంట పెట్టేశాను కదా, పెద్ద మంట పెడితే ఈ విధంగా వచ్చేస్తుందండి. మేము టమాటా ఉన్నా అందరూ తినేస్తాము. అంటే మీకు వివరించి చెప్తున్నానండి. టమాటా ఇష్టం లేని వాళ్ళు ఒట్టి మటనే వండుకోండి, అంటే దేని టేస్ట్ దానిదేనండి. కానీ నానబారం మటన్లో మాత్రం మామిడికాయ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నాకు మామిడికాయ దొరకలేదండి, ఇప్పుడు దొరకదు కదా, మామిడికాయ కాలం కూడా కాదు ఇప్పుడు, ఇప్పుడు ఉండవు. అదిగోనండి ఉంటాయండి పునాసకాయలు ఉంటాయి, కానీ అవి మార్కెట్లో ఎక్కడో ఉంటాయి, నేను వెళ్ళలేదు. ఇంకా టమోటా వేసి వండుదాం అన్నట్టుగా వండేస్తున్నాను. ఓకేనండి. ఇదిగోండి ఇంకా ఇదంతా ఆయిల్ అనమాట, వాటర్ కాదు. ఇంకా బంద్ చేసేస్తానండి. ఇక మూత పెట్టేస్తున్నాను. ఇది వేరే గిన్నెలో వేసాక చూపిస్తాను. ఇదిగోండి బంద్ చేసేస్తున్నాను. ఇది వేరే గిన్నెలో వేయగానే మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. వేరే గిన్నెలో వేసాక చూపిస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి వేరే గిన్నెలో వేసాక నాన్ బార్ టమోటా కర్రీ ఈ విధంగా వచ్చిందండి. నాన్ బార్ మటన్ టమోటా కర్రీ చూసారా ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. మరి నేను చేసిన వీడియోలు అందరూ మీరు చూస్తున్నారని అనుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కర్రీ కూడా ఎలా ఉందో మీరే చూసి నాకు కామెంట్ రూపంలో పెట్టండి. అయితే ఈ నాన్ బార్ మటన్ కర్రీ నేను వండినట్టుగానే వండాలి, అన్నీ అలాగే వెయ్యాలని అనుకోకండి. లాస్ట్ టైము ప్రతి వీడియోలో చెబుతున్నాను కదండి, అలాగే చెబుతున్నాను. వండడం తెలియాలంతే, మనం ఎలా వండుకున్నా కర్రీ టేస్ట్ అయితే రావాలి. నేను వండే విధానాన్ని మాత్రం మీ అందరికీ చూపిస్తున్నాను, ఓకేనా అండి. మరి నేను చేసిన మటన్ నాన్బార్ టమాటా కర్రీ ఏ విధంగా ఉందో మీరు అందరూ చూసి నాకు చెబుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నేను చేసిన ఈ కర్రీ కనుక మీ అందరికీ నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్లని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకో తెలుసా అండి, మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, నేను ఏ వీడియోలు చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకేనా అండి. మరి మీరు అందరూ తప్పనిసరిగా చూస్తున్నారు కదా నేను చేసిన వీడియోలు. మరి ఉంటానండి, బాయ్.